ఇంకొక మాట చెప్తాను మీకు, కష్టపడ్డవాడు ఎప్పుడు చెడిపోడు, గుర్తుపెట్టుకోలేదు ఒక్కడే జీవితంలో. కష్టపడి పనిచేసే వారికి కష్టం వస్తుంది కానీ నష్టం మాత్రం రాదని ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి ఏదో సందర్భంలో ఏదో అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరికీ రేపు నేను సర్పంచ్ చేయకపోవచ్చు, ఉన్నటువంటి వాళ్ళందరికీ నేను ఎంపీటీసీ చేయకపోవచ్చు, కానీ ఏదో రకమైనటువంటి ఏదో నన్ను నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నటువంటి కార్యకర్తని కాపాడి న్యాయం చేసేటువంటి బాధ్యత రాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంతకుముందు మన ఇద్దరు ముగ్గురు మిత్రులు మాట్లాడి చాలా స్పష్టంగా చెప్పినా, ఇంతకంటే ముందు మన దగ్గరనే కాదు, అది అన్నగర జరిగింది, రాష్ట్రం మొత్తంలో జరిగింది. ఎన్నికల కంటే కొంతమంది మన ముందు ఎన్నికల ముందు వచ్చినారు మనమని, ఎన్నికల తర్వాత కూడా కొంతమంది ఎన్నికల కాంగ్రెస్ పార్టీలో చేయలేరు. అందరి యొక్క ఆలోచన పార్టీని పటిష్టం చేయాలా వాళ్ళు స్పష్టంగా చెప్పినారు. కొంతమందికి నేను అనేక వేదికల మీద చెప్పిన, చాలా వేదికల శంకర్ నాయక్ దాని ప్రత్యేక సాక్షి, జానారెడ్డి గారి ముందర చెప్పినా, ఉత్తమ్ కుమార్ గారి ముందర చెప్పినా, ఏఐసిసిలో వచ్చిన వాళ్ళ ఎన్నికలు చెప్పినా, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తను గుర్తిస్తాం, వారికి స్థానిక సంస్థలు గెలిపించేటువంటి బాధ్యత నాది. ఆ గెలుపులో పార్టీ నిర్ణయించినటువంటి అభ్యర్థిని భుజాన వేసుకొని మోసే బాధ్యత మీ అందరి సమన్వయం చేసుకొని పోవలసినటువంటి బాధ్యత మీది. ఇవాళ ఒక ఎమ్మెల్యేగా ఉంటే సరిపోదు, రేపు గ్రామానికి నీకు పని చేయాలంటే నాకు అక్కడ సర్పంచ్ ఉండాలా, ఓ గ్రామంలో మనకి ఎంపీటీసీ ఉండాలా. వన్నిక అంటే వార్డు మెంబర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఏదైనా ఎన్నికే వార్డు ఎంపీ ఎంత ముఖ్యమో వార్డు సభ్యుడు కూడా అంతే ముఖ్యం గెలుపు కొరకని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఏ ఎన్నికలు వచ్చినా ఖచ్చితంగా వార్డు ఎన్నిక వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా తప్పకుండా దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని గెలిపించవలసిన బాధ్యత ఉంది. మీ అందరికి చాలా మందికి అనుమానాలు ఉండవలసిన అవసరం ఉంది. నాయకులు కూడా కాదు, మేము ఇవాళ చెప్తున్నాం, నాకు సంపద ఉదాహరణ చెప్తున్నాం, నాకు సంపద నచ్చలేదు కదా, నాకు సంపద అంటే ఒక అంశం నచ్చలేదు అనుకుందాం, నేను సంపదనతో మాట్లాడే సందర్భంలో మాట్లాడతాను తప్ప, నాలుగు ఇండ్లలో కూర్చున్నప్పుడు ఇక్కడ మాట్లాడతాను తప్ప, నా నాయకుడు నా భుజాల మీద పోతా తప్ప బయట ఒక్క మాట మాట్లాడడం అది కార్యకర్త యొక్క లక్షణం. నాయకుడు ఒకసారి తప్పు చేయవచ్చు, ఏ ప్రెషర్లోనే చేయవచ్చు, ఏ కారణంతో చేయవచ్చు.